Visakha Rushikonda భవనాలపై రగడ జరుగుతున్న వేళ వైసీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందించారు. రుషికొండ భవనాలపై టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. వాటిని మాజీ సీఎం జగన్ సొంత భవనంలాగా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అందులో జగన్ ఉండరని చెప్పారు. నాలుగు నెలల క్రితమే ఆ భవనాలన్నీ ప్రారంభించామన్న ఆయన వాటిని ఎలా వినియోగించుకోవాలో ప్రభుత్వం ఆలోచించాలని సూచించారు. వాస్తవాలన్నీ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ కార్యక్రమాల్ని ప్రభుత్వం చేపట్టేటువంటి నిర్మాణ నిర్మాణాలని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేసి దాదాపు నాలుగైదు నెలల క్రితం వాటిని ముహూర్తానికి సంబంధించి మంచి రోజు అని చెప్పి వాటిని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ రోజు మేము చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా కూడా అదేవో సొంత భవనాల్లాగా ఈరోజు ప్రభుత్వం వారు ఉన్నారు, ప్రభుత్వంలో వారు ఉన్నటువంటి సందర్భాలు ప్రభుత్వం దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది చూడడం మానేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారు లేకపోతే ఇతర పెద్దలు వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగే.